Nijam news కి స్వాగతం. అక్రమ సంపాదనకు అలవాటు పడ్డ అక్రమార్కులు ప్రభుత్వ స్థలాలు, పంట భూములు, చెరువులు, కుంటలు ఏది కూడా వదలడం లేదు. ప్రభుత్వ రికార్డులోని చెరువు ఎఫ్టీఎల్ గా, బఫర్ జోన్ గా నమోదు చేయబడ్డ భూమి అధికారుల కళ్లకు గంతలు కట్టి తిరుపతయ్య అనే వ్యక్తి గుంటను మాయం చేసి రియల్ ఎస్టేట్ వెంచర్ గా మార్చారు. తద్వారా తన వ్యాపారాన్ని విస్తరింపజేసుకుని లక్షలు గడించేందుకు ప్రణాళిక రచించారు. అయితే స్థానికులు ఇరిగేషన్ అధికారులకు ఫిర్యాదు చేయడంతో, పలు పత్రికలలో వార్తలు రావడంతో అక్కడ వెంచర్లో ప్లాట్లు విక్రయాలు నిలిచిపోయాయి. భూత్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని సిద్దాయిపల్లి గ్రామంలో మైసమ్మ కుంట విస్తరించింది. తాతల కాలం నుండి ఈ చెరువు కుంట కింద వర్షం నీరు వచ్చినప్పుడు పరిసర ప్రాంత రైతులు ఆ నీటిని వాడుకుని పంటలు చేసుకునేవారు. అయితే రాను రాను వర్షాలు సన్నగిల్లడం, పూర్తిగా కుంటలు ఎండిపోవడంతో ఆ స్థలంపై అక్రమార్కులు కన్నుపడింది. గత ప్రభుత్వ హయాంలోని ఓ ప్రజాప్రతినిధి అండదండలతో దర్జాగా తిరుపతి అనే వ్యక్తికి మరికొందరితో కలిసి ఎఫ్టీఎల్ కుంటను పూర్తిగా పూర్తి చేసి అక్కడ గుంటను తవ్వకాలు చేపట్టి మట్టిని అమ్ముకుంటున్నట్లు తెలుస్తోంది. అధికారులు ఎవ్వరు కూడా అటువైపు కన్నెత్తి చూడకపోవడంతో ఏకంగా రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని ప్రారంభించారు. మొదట వెంచర్ ఏర్పాటు చేసి ప్లాట్లుగా మార్చేశారు. ఈ విషయం బయటికి పొక్కడంతో కొంతమంది స్థానికులు ఇరిగేషన్ అధికారులకు ఫిర్యాదు చేశారు. దాంతో మహబూబ్ నగర్ sub division 1 irrigation DE Abu Siddiqui తన సిబ్బందితో ఆ ప్రాంతాన్ని పరిశీలించారు.
నమస్తే సార్.
నమస్తే.
మీరు తహసీల్దార్గా ఎన్ని రోజులు అయింది సార్ ఇక్కడ బాధ్యతలు చేపట్టి?
ఒక 6 మంత్స్ అయిందండి.
ఓకే, 6 మంత్స్గా మూడు సార్లు మీకు ఇరిగేషన్ అధికారి సురేష్ అని ఏఈ గారు మీకు మైసమ్మ కుంట ఇట్లా పూడ్చి దాని మీద వెంచర్ చేసిండ్రు సిద్ధాయపల్లి రూట్ల, అమిస్తాపూర్ నుంచి సిద్ధాయపల్లి వాళ్ళే దారిలో అని మూడు సార్లు రిమైండర్ లెటర్ ఇచ్చిండ్రు. స్టాంపు తీసుకున్నారు ఇన్వార్డ్లో వేసి. ఈ రోజు వరకు చర్యలు చేపట్టలే. దానికి కారణం ఏంటి సార్?
అది మున్సిపల్ కమిషనర్ పరిధిలో ఉంటుంది యాక్చువల్లీ, కానీ మేము కూడా వెళ్ళి చూడాలి. ఎస్ఐ గారు నేను వెళ్ళి 2-3 రోజులు చూసి రిపోర్ట్ ఇస్తాం.
మీరే first class magistrate sir, municipal పరిధిలో ఉన్నా ఏ పరిధిలో ఉన్నా మీరు బాస్ రెవెన్యూ పరంగా. ఆయన ఏమంటాడు, ఆయన ఇరిగేషన్ అధికారి ఏమంటాడంటే నేను పోలీస్ బాస్ కాదు, first class magistrate is the boss, వాళ్ళకు యాక్షన్ తీసుకునే అధికారం ఉంది, నాకు అధికారం లేదు.
కానీ మున్సిపల్
వాళ్ళు ఎందుకు తీసుకోవట్లేదు? రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయా, ఏదైనా కారణాలు ఉన్నాయా?
ఒత్తిళ్ళు ఏమి లేవు, ఒత్తిళ్ళు ఏమి లేవు, పని ఒత్తిడి వల్ల చేయలేకపోతున్నాను. నేను ఎస్ఐ గారు చూసి వెళ్తాము. At the same time municipal commissioner కూడా బాధ్యత ఉంది, ఆయన కూడా పిలిపించి కంబైన్డ్ రిపోర్ట్ ఇచ్చి కలెక్టర్ గారికి చెప్దాము. దాని మీద యాక్షన్ తీసుకుంటాం 2-3 రోజుల్లో. కొంచెం ఇప్పుడు ధరణిలో చాలా బిజీగా ఉన్నాము, చేస్తాం.
Okay sir, thank you sir. యాక్చువల్గా 3 సార్లు రిమైండ్ చేశారు ఇరిగేషన్ అధికారి.
2 సార్లు వచ్చిందంట గుర్తు, రెండు సార్లు వచ్చింది.
మేము మీడియా వాళ్ళము, నేను వార్త రాసిన యాక్చువల్గా దాని విషయంలో గుట్ట తవ్వి మట్టి పూడ్చారు. అప్పుడు వార్త రాసిన నేను. వార్త రాసినందుకు మళ్ళీ మళ్ళీ అడిగాను ఆయనను, ఏం సార్ ఈ రోజు వరకు యాక్షన్ లేదు దీని మీద, ఎలాంటి ఇంతవరకు 6 నెలలుగా వాళ్ళు వెంచర్ వేసి ప్లాట్లు అమ్మినాక కూడా మీ యాక్షన్ ఉండదా అని అడిగిన. అంటే మీరు చర్యలు లేట్ తీసుకోకపోవడం వల్ల విషయం ఏం జరుగుతుందంటే వాడు ప్లాట్లు వేసుకుంటాడు, వాడు అమ్ముకొని పోతాడు, ప్లాట్ కొన్న బాధితుడు కదా నష్టపోయేది.
ఫ్లాట్కి పర్మిషన్ ఇవ్వాలి కదా, ఫ్లాట్కి పర్మిషన్ ఇవ్వాలి కదా, టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఇవ్వాలి కదా, వాళ్ళు ఇచ్చి ఉంటారు, ఏం జరగలేదు.
అవును అవును, ఓకే.
టౌన్ ప్లానింగ్ వాళ్ళు మున్సిపల్ కమిషనర్లు ఇవ్వాలి, మున్సిపల్ కమిషనర్ వాళ్ళు కడ్డీలు పాడినా ఏం పాడినా ఫ్లాట్ పర్మిషన్ ఇవ్వకుండా ఎట్టి పరిస్థితుల్లో జరగదు.
ఆడైతే కడీలు వాతిండ్రు, వెంచర్ వేసిండ్రు.
కానీ వెళ్ళి చూస్తాం.
Okay sir,
okay, వెళ్ళి చేస్తాను. నేను ఎస్ఐ గారు మున్సిపల్ కమిషనర్ ముగ్గురు కలిసి తప్పనిసరిగా చేస్తాను.
thank you sir.
Right.